అంటే కొంచెం క్వాలిటీ.
మామూలుగా హోమ్ ఫుడ్ అంతా చేస్తున్నారు.
శివన్న.
ఈరోజు లాయర్పేటలో కనుమ హోమ్ ఫుడ్స్ ఒకటి ఓపెన్ చేసుకున్నారు. దీంట్లో విజయ్ కుమారు, అదేవిధంగా అపర్ణ వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ హోమ్ ఫుడ్ అంటే మనందరికీ తెలుసు, పాత రోజుల్లో మన పల్లెటూరులో అరిసెలు కానీ, లేకపోతే సున్నుండలు కానీ, లేకపోతే రవ్వ లడ్డు కానీ, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు క్వాలిటీ తోటి చేస్తారు డ్రై ఫ్రూట్స్. కాబట్టి ఎక్కడ మనకి మ్యారేజెస్ ఆర్డర్స్ కానీ ఈ రోజంతా కూడా స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో పెద్ద ఫ్యామిలీస్ అయితే 1 కేజీ 2 కేజీలు కావాలన్నా కూడా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో, ఒక క్వాలిటీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయ్ కుమార్, అపర్ణ ఇద్దరు కూడా ఇది పెట్టారు. ఇదివరకు అతను ఫైనాన్స్లో చేసి ఇప్పుడు దీంట్లో రావటం జరిగింది. కాబట్టి మంచి క్వాలిటీగా వాళ్ళు కూడా చేస్తారని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నాను. నేను కూడా విజయ్ కుమార్ కానీ అపర్ణకు కూడా ఒకటే నేను చెప్పేది, ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. మనకు ఆదాయం కంటే క్వాలిటీ అనేది, క్వాలిటీకి ఒక పేరు అనేది మనం తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా అది సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి వాళ్ళు అందరూ కూడా మన వాళ్ళు పెట్టిన ఏదైతే హోమ్ ఫుడ్ ఉందో దాన్ని అన్నీ కూడా ఆర్డర్స్ కూడా చేస్తారు. అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళిద్దరికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మంచి సక్సెస్ రావాలి, మంచి పేరు రావాలి. అదేవిధంగా ఒక మంచి ఇంటెన్షన్లో వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటూ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
అందరికీ స్వాగతం. మేము లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర కొత్తగా కనుమ హోం ఫుడ్స్ అని కొత్తగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ హోమ్ ఫుడ్స్ లైక్ చేస్తున్నారు కదా, సో అందులోనూ మనం కొంచెం హైజీనిక్గా, టేస్టీగా, క్వాలిటీగా అందించబోతున్నాము. సో మా దగ్గర పచ్చళ్ళు, పిండి వంటలు, కారపొళ్ళు, లైవ్లో బొబ్బట్లు కూడా తయారు చేసి ఇవ్వబడతాయి. రకరకాల పచ్చళ్ళు, పిండి వంటలు, అందులో స్వీట్స్, హాట్స్, కారపొళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చాలా క్వాలిటీగా, హైజీనిక్గా చేసి ఇవ్వబడుతుంది. పచ్చళ్ళు అనేది మనకి పాత రోజుల్లో ఉన్నట్టుగా టేస్ట్ కోసం అని చెప్పి పెద్దవాళ్ళ నుంచి సలహాలు అవి తీసుకొని తయారు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ డబ్బాలో అట్లా పెడుతున్నారు కదా, అవన్నీ బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి. అందుకే మనం కొంచెం జాడీలు అవి ప్లాన్ చేసాము. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చేసిన టేస్ట్ ఎన్ని రోజులకైనా అలాగే ఉంటుంది. జాడీలు మన పాత రోజుల్లో ఉండేవి కదా, ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనం తీసుకొని ప్లాన్ చేసి ఇస్తాము. ఒక రోజు ముందుగా చెప్తే పక్క రోజుకి మనం ఇవ్వగలుగుతాం.